దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అలీసాగర్ ఎత్తిపోతల పథకాన్ని ఏ నదిపై నిర్మిస్తున్నారు? గోదావరి నదిపై. మోడికుంట వాగు ప్రాజెక్టును ఖమ్మం జిల్లాలో ఎక్కడ నిర్మిస్తున్నారు? కృష్ణాపురంలో. రాష్ట్ర నికర నీటిపారుదల విస్తీర్ణంలో బావుల వాటా ఎంత శాతం? డెబ్భై నాలుగు శాతం. Telangana లో అతి పొడవైన కాలువ ఏది? కాకతీయ కాలువ. కడెం ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? ఆదిలాబాద్ జిల్లాలో. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల అరవై మూడు జూలై ఇరవై ఆరున. కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టును ఏ జిల్లాలో నిర్మించనున్నారు? కరీంనగర్ జిల్లాలో. సరళ సాగర్ ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? మహబూబ్ నగర్ జిల్లాలో. గోదావరి నది పరీవాహక ప్రాంతంలో Telangana ఎంత శాతం విస్తీర్ణం కలిగి ఉంది? డెబ్భై తొమ్మిది శాతం. మూసీ నదిపై ఉస్మాన్ సాగర్ను ఏ సంవత్సరంలో నిర్మించారు? పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో. కోయల్ సాగర్ ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? మహబూబ్ నగర్ జిల్లాలో. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ స్టేజ్ వన్ వల్ల లబ్ధి పొందని జిల్లా ఏది? మెదక్ జిల్లా. రాష్ట్రంలో ఎన్ని రకాల నీటిపారుదల సౌకర్యాలు ఉన్నాయి? మూడు రకాల. భారతదేశంలో రెండో అతిపెద్ద రిజర్వాయర్ ఏది? నాగార్జున సాగర్. సింగూర్ ప్రాజెక్టును ఏ జిల్లాలో నిర్మిస్తున్నారు? మెదక్ జిల్లాలో. రాష్ట్రంలో బావుల ద్వారా జరిగే నికర నీటిపారుదల విస్తీర్ణం అధికంగా ఉన్న జిల్లా ఏది? కరీంనగర్. ఆసిఫ్ నహర్ ప్రాజెక్టును ఏ నదిపై నిర్మించారు? మూసీ నదిపై. ముక్క మామిడి ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? ఖమ్మం జిల్లాలో. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణ ప్రదేశం ఏది? తుమ్మిడిహట్టి. నక్కలగండి ప్రాజెక్టు వల్ల లబ్ధి పొందే జిల్లాలు ఏవి? నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలు.
సాత్నాల ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? ఆదిలాబాద్ జిల్లాలో. నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం ఏ జిల్లాలో ఉంది? మహబూబ్ నగర్ జిల్లాలో. రాష్ట్రంలో చెరువుల ద్వారా నికర నీటిపారుదల విస్తీర్ణం అధికంగా ఉన్న జిల్లా ఏది? వరంగల్లు జిల్లా. నీటిపారుదల సామర్థ్యం ఎన్ని హెక్టారుల వరకు ఉండే ప్రాజెక్టును భారీ తరహా ప్రాజెక్టు అంటారు? ఇరవై ఐదు వేల ఎకరాల పైన. మిషన్ కాకతీయ కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారు? సదాశివ నగర్లో. రాష్ట్రంలో చన్కా కొరట బ్యారేజ్ని ఏ నదిపై నిర్మించనున్నారు? పెనుగంగా. రాష్ట్రంలో కాలువల ద్వారా నికర నీటిపారుదల విస్తీర్ణం అధికంగా ఉన్న జిల్లా ఏది? నల్గొండ. రాష్ట్రంలో స్థూల నీటిపారుదల వైశాల్యం అధికంగా ఉన్న జిల్లా ఏది? కరీంనగర్ జిల్లా. నిజాం సాగర్ ప్రాజెక్టును ఏ నదిపై నిర్మించారు? మంజీరా నదిపై. దమ్ముగూడెం ఎత్తిపోతల పథకం ఏ నదిపై ఉంది? గోదావరి నదిపై. ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి పథకాన్ని ఏ నదిపై నిర్మిస్తున్నారు? ప్రాణహిత. బొగ్గుల వాగు ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? కరీంనగర్ జిల్లాలో. మేడిగడ్డ బ్యారేజ్ని ఏ నదిపై నిర్మించనున్నారు? గోదావరి నదిపై. హిమాయత్ సాగర్ను ఏ నదిపై నిర్మించారు? ఈసా నదిపై. శ్రీపాద సాగర్ అనే పేరు ఉన్న ప్రాజెక్టు ఏది? Yellampalli project. Nagarjuna Sagar project ఎడమ కాల్వను ఎవరు ప్రారంభించారు? ఇందిరా గాంధీ. వరంగల్ జిల్లాలోని పట్టణ ప్రాంతాలకు తాగునీటిని సరఫరా చేసే కాలువ ఏది? కాకతీయ కాలువ. నిజాం సాగర్ ప్రాజెక్టు కుడి కాలువ పేరు ఏమిటి? మహబూబ్ నహార్. అరుగుల రాజారాం కుత్ప ఎత్తిపోతల పథకంను ఏ నదిపై నిర్మిస్తున్నారు? గోదావరి నదిపై. దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని ఏ ప్రదేశంలో నిర్మిస్తున్నారు? గంగారాం.
కంతనపల్లి సుజల స్రవంతి పథకం ఏ జిల్లాలో ఉంది? వరంగల్ జిల్లాలో. చోట్పల్లి హనుమంతరెడ్డి ఎత్తిపోతల పథకం ఏ జిల్లాలో ఉంది? నిజామాబాద్ జిల్లాలో. రాజీవ్ బీమా ఎత్తిపోతల పథకం ఏ జిల్లాలో ఉంది? మహబూబ్ నగర్ జిల్లాలో. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వరద కాలువ పథకం వల్ల లబ్ధి పొందని జిల్లా ఏది? ఆదిలాబాద్. రాజోలి బండ మళ్లింపు పథకం ఏ నదిపై ఉంది? తుంగభద్రా నదిపై. రుద్రమకోట ఎత్తిపోతల పథకం అని ఏ ప్రాజెక్టును పిలుస్తారు? ఇందిరా సాగర్ ప్రాజెక్టును. రాష్ట్రంలో బావుల ద్వారా జరిగే నీటిపారుదల స్థూల విస్తీర్ణం ఎంత? ఇరవై మూడు లక్షల హెక్టారులు. మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం అని ఏ పథకాన్ని పిలుస్తారు? కల్వకుర్తి. రాజీవ్ లేదా దుమ్ముగూడెం ఎత్తిపోతల పథకం ఏ జిల్లాలో ఉంది? ఖమ్మం జిల్లాలో. పాకాల చెరువు, లక్నవరం చెరువు, రామప్ప చెరువులు ఏ జిల్లాలో ఉన్నాయి? వరంగల్లు జిల్లాలో. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కాలువ ఏది? సరస్వతి కాలువ. నిజాం కాలంలో నిర్మించిన ప్రాజెక్టు ఏది? డిండి ప్రాజెక్ట్. రాష్ట్రంలో నికర నీటిపారుదల వైశాల్యం అల్పంగా ఉన్న జిల్లా ఏది? రంగారెడ్డి జిల్లా. నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ ఆయకట్టు జిల్లాలు ఏవి? ఖమ్మం మరియు నల్గొండ. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ప్రాజెక్టులు ఏవి? ఎన్టీఆర్ సాగర్, ర్యాలీవాగు ప్రాజెక్ట్, వట్టివాగు ప్రాజెక్ట్. లంకసాగర్ ప్రాజెక్టు ఏ జిల్లాలో ఉంది? ఖమ్మం జిల్లాలో. నల్లవాగు ప్రాజెక్ట్ ఏ జిల్లాలో ఉంది? మెదక్ జిల్లాలో. కోటిపల్లి వాగు ప్రాజెక్ట్ ఏ జిల్లాలో ఉంది? రంగారెడ్డి జిల్లాలో. రాష్ట్రంలో కాల్వల ద్వారా నికర నీటిపారుదల విస్తీర్ణం తక్కువగా ఉన్న జిల్లా ఏది? రంగారెడ్డి జిల్లా.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.